ఈ varicocele గురించి మేము యాక్చువల్లీ ఒక సిరీస్ ఆఫ్ వీడియోస్ చేశాము. varicocele సిరీస్ అని అంటే dr rahul reddy varicocele series అంటే మీకు అన్ని సిరీస్ వచ్చేస్తాయి దాంట్లో. అంటే స్టార్టింగ్ నుంచి అంటే varicocele అంటే ఏంటి, varicocele అంటే ఎలా గుర్తించాలి, ఎలా కనిపిస్తుంది, ఎన్ని గ్రేడ్స్ ఉంటాయి, ఏ గ్రేడ్ ఉంటే ఆపరేషన్ చేయాలి, ఎవరికి ఆపరేషన్ చేస్తే ఇంప్రూవ్ అవుతుంది, ఎవరికి ఆపరేషన్ చేస్తే ఇంప్రూవ్ అవ్వదు, ఎవరికి కౌంట్ మాత్రమే పెరుగుతుంది, అండ్ ఆపరేషన్ ఎన్ని రకాల ఆపరేషన్స్ ఉన్నాయి, ఆ ఆపరేషన్స్కి సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, ఆపరేషన్ చేసిన తర్వాత ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, ఆపరేషన్ చేసిన తర్వాత ఎన్ని రోజులకి ఇంప్రూవ్ అవుతుంది, ఇవన్నీ కూడా ఆ సిరీస్లో కవర్ చేశాను. మా అంటే ఆండ్రోకేర్ యూట్యూబ్ ఛానల్లో ఇవన్నీ ఉన్నాయి. varicocele సిరీస్ అనగానే అన్నీ వచ్చేస్తాయి. సో నార్మల్గా ఏంటంటే వారికోసీల్ని మనం ఎర్లీ స్టేజెస్లో గుర్తుపట్టడం కష్టము. సివియర్ స్టేజ్ అంటే గ్రేడ్ 3, గ్రేడ్ 4 ఉన్నప్పుడు మనం నిలబడి చూసుకుంటే ఒక టెస్టిస్ కింద ఒక బ్యాగ్ ఆఫ్ వామ్స్ అంటే ఒక నూడిల్స్ ఒక బ్యాగ్లో పెట్టి పట్టుకుంటే ఎలా ఉంటుంది, ప్లాస్టిక్ కవర్లో పెట్టి, లేదా వానపాముల్ని కవర్లో పెట్టి పట్టుకుంటే ఎలా ఉంటుంది, అలా మనకు తెలుస్తుంది. కానీ అందరికీ అంటే ఆ స్క్రోటల్ స్కిన్ మందంగా ఉందనుకోండి అవి తెలియకపోవచ్చు. ఆ స్క్రోటమ్ స్కిన్ అనేది పల్చగా ఉన్న వాళ్ళకు ఈజీగా ఏర్పడతాయి. మందంగా ఉన్న వాళ్ళకు డాక్టర్లు కొన్నిసార్లు ఎగ్జామిన్ చేసినప్పుడు కూడా ఇబ్బంది అవ్వచ్చు, అంటే ఐడెంటిఫై చేయడంలో వాళ్ళకు ఓన్లీ స్కాన్లోనే తెలుస్తాయి. సో గ్రేడ్ 1 ఉన్న వాళ్ళకు ఎటువంటి ఆపరేషన్ అవసరం లేదు. గ్రేడ్ 2 to 3 ఒకవేళ రెండు సైడ్లు గ్రేడ్ 2 ఉన్న సర్జరీ చేయించుకోవాలి. అట్లీస్ట్ వన్ సైడ్ గ్రేడ్ 3 ఉన్నా కూడా ఆపరేషన్ చేయించుకోవాల్సి వస్తుంది. మొదట మనకు 0 నుంచి అంటే 100% పెరగడం అనేది ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అండి. మనకు ఎన్ని స్పెర్మ్స్ కావాలి అనేది అంటే ఇప్పుడు మనకు అజూస్పెర్మియా 0 అంటే అజూస్పెర్మియా అన్నట్టు, అంటే 0 ప్రొడక్షన్. ఇక్కడ ఏంటంటే వీళ్ళల్లో మనం ఏం చూడాలి, అసలు స్పెర్మ్ ప్రొడక్షన్ అవుతుందా లేదా అని చూడాలి. సో ఎవరికి మనము నార్మల్ చేయొచ్చు అంటే ఇప్పుడు ఎవరికైనా బ్లాకేజ్ ఉందనుకోండి, అంటే లోపల ప్రొడక్షన్ ఉండి బయటికి స్పెర్మ్ రాలేకపోతుంటే వాళ్ళకు మనము మందులు ఇచ్చి ఆ బ్లాక్ అంటే ఇన్ఫెక్షన్ తగ్గేలాగా చేసి అప్పుడు మనం స్పెర్మ్ కౌంట్ పెంచేలాగా చేయొచ్చు. ఇది ఒక సినారియో. రెండోది, ఒకవేళ ఏదైనా సరే హార్మోనల్ లోపం ఉండి, బాగా హార్మోన్ లోపం ఉన్నప్పుడు అంటే ప్రొలాక్టిన్ బాగా ఎక్కువ ఉండి కానీ టెస్టోస్టిరాన్ బాగా తక్కువ ఉండి కానీ దానివల్ల స్పెర్మ్ ప్రొడక్షన్ ఆగిపోతే మనం మళ్ళీ దాన్ని మళ్ళీ నార్మల్ అయ్యేట్లు చేయొచ్చు. మనం నార్మల్గా స్పెర్మ్ అంటే కౌంట్ అనేది న్యాచురల్గా పిల్లలు పుట్టాలి అంటే అట్లీస్ట్ 20 to 30 millions ఉండాలి.
సో మూడవది ఏంటంటే కొంతమందికి పుట్టుకతోనే స్పెర్మ్ ప్రొడక్షన్ ఉండకపోవచ్చు, దాన్ని జెనెటిక్ ప్రాబ్లం అంటాం. అలాంటి వాళ్లకు మనము ఎన్ని మందులు ఇచ్చినా కూడా వాళ్ళకు ఇంప్రూవ్మెంట్ కాకపోవచ్చు. వాళ్ళకి ఏంటంటే మనము కొన్ని హార్మోన్స్ కానీ కొన్ని ట్రీట్మెంట్ కానీ చేసినప్పుడు ఎవరిలో అయితే స్పెర్మ్ ప్రొడక్షన్ ఉండి మెచ్యురేషన్ ప్రాబ్లం అంటే స్పెర్మ్ మెచ్యురేషన్లో ప్రాబ్లం ఉన్నప్పుడు అదేం చేయొచ్చు అంటే మనం హార్మోన్ ఇంజెక్షన్స్ ఇస్తే కొన్ని స్పెర్మ్స్ వస్తాయి. ఆ కొన్ని స్పెర్మ్స్ తీసుకొని మనం ఐవీఎఫ్ చేయించుకోవచ్చు. అంతేగాని ప్రతి ఒక్కరిలో జీరోలో ఉన్న ప్రతి ఒక్కరిని మనము 0 నుంచి 100కి అంటే నార్మల్కి తీసుకెళ్ళడం ఇంపాసిబుల్. కాకపోతే కొన్నైనా స్పెర్మ్స్ వచ్చేలాగా మనం ట్రై చేయొచ్చు. మొదట మనకు 0 నుంచి అంటే 100% పెరగడం అనేది ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అండి. మనకు ఎన్ని స్పెర్మ్స్ కావాలి అనేది అంటే ఇప్పుడు మనకు అజూస్పెర్మియా 0 అంటే అజూస్పెర్మియా అన్నట్టు, అంటే 0 ప్రొడక్షన్. ఇక్కడ ఏంటంటే వీళ్ళల్లో మనం ఏం చూడాలి, అసలు స్పెర్మ్ ప్రొడక్షన్ అవుతుందా లేదా అని చూడాలి. సో ఎవరికి మనము నార్మల్ చేయొచ్చు అంటే ఇప్పుడు ఎవరికైనా బ్లాకేజ్ ఉందనుకోండి, అంటే లోపల ప్రొడక్షన్ ఉండి బయటికి స్పెర్మ్ రాలేకపోతుంటే వాళ్లకు మనము మందులు ఇచ్చి ఆ బ్లాక్ అంటే ఇన్ఫెక్షన్ తగ్గేలాగా చేసి అప్పుడు మనం స్పెర్మ్ కౌంట్ పెంచేలాగా చేయొచ్చు. ఇది ఒక సినారియో. రెండోది, ఒకవేళ ఏదైనా సరే హార్మోనల్ లోపం ఉండి బాగా హార్మోన్ లోపం ఉన్నప్పుడు అంటే ప్రొలాక్టిన్ బాగా ఎక్కువ ఉండి కానీ టెస్టోస్టిరాన్ బాగా తక్కువ ఉండి కానీ దానివల్ల స్పెర్మ్ ప్రొడక్షన్ ఆగిపోతే మనం మళ్ళీ దాన్ని మళ్ళీ నార్మల్ అయ్యేట్లు చేయొచ్చు. మనం నార్మల్గా స్పెర్మ్ అంటే కౌంట్ అనేది న్యాచురల్గా పిల్లలు పుట్టాలి అంటే అట్లీస్ట్ 20 to 30 millions ఉండాలి. సో మూడవది ఏంటంటే కొంతమందికి పుట్టుకతోనే స్పెర్మ్ ప్రొడక్షన్ ఉండకపోవచ్చు, దాన్ని జెనెటిక్ ప్రాబ్లం అంటాం. అలాంటి వాళ్లకు మనము ఎన్ని మందులు ఇచ్చినా కూడా వాళ్ళకు ఇంప్రూవ్మెంట్ కాకపోవచ్చు. వాళ్ళకి ఏంటంటే మనము కొన్ని హార్మోన్స్ కానీ కొన్ని ట్రీట్మెంట్ కానీ చేసినప్పుడు ఎవరిలో అయితే స్పెర్మ్ ప్రొడక్షన్ ఉండి మెచ్యురేషన్ ప్రాబ్లం అంటే స్పెర్మ్ మెచ్యురేషన్లో ప్రాబ్లం ఉన్నప్పుడు అదేం చేయొచ్చు అంటే మనం హార్మోన్ ఇంజెక్షన్స్ ఇస్తే కొన్ని స్పెర్మ్స్ వస్తాయి. ఆ కొన్ని స్పెర్మ్స్ తీసుకొని మనం ఐవీఎఫ్ చేయించుకోవచ్చు. అంతేగాని ప్రతి ఒక్కరిలో జీరోలో ఉన్న ప్రతి ఒక్కరిని మనము 0 నుంచి 100కి అంటే నార్మల్కి తీసుకెళ్ళడం ఇంపాసిబుల్. కాకపోతే కొన్నైనా స్పెర్మ్స్ వచ్చేలాగా మనం ట్రై చేయొచ్చు.